కూడా రాజీనామా చేద్దామని చూశారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వచ్చినప్పుడు మొదటి ప్రైవేటు కాలేజీలు పెట్టించింది.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా గవర్నమెంట్ విద్య మాత్రమే ఉంది. నేదురుమల్లి ప్రైవేట్ మెడికల్, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలకి ఆంధ్రప్రదేశ్లో అనుమతించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి ఆయన.
హ్మ్. హ్మ్.
క్రెడిట్ వీళ్ళు సొంతం చేసుకోవచ్చు, కానీ అసలు ఇచ్చింది ఆయనే కదా. అందుకు ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది. ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అంటే ప్రైవేట్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఇచ్చాడని చెప్పి వీళ్ళు ఆరోపణ చేస్తే, కాంగ్రెస్లో ఉన్నటువంటి నేదురుమల్లి వ్యతిరేకులు వెళ్ళి అధిష్టానం దగ్గర కంప్లైంట్ చేస్తే ఆయన రాజీనామా చేసేసాడు చిరాకు పుట్టి.
హ్మ్.
అలాంటి కార్పొరేట్ విద్యా సంస్థలు ఆ తర్వాత వచ్చినా అది కేవలం ధనవంతులకి మాత్రమే పనిచేసింది. ఇది ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు.
హ్మ్.
దాన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేసి అది పేదలకు అందించడంతో పాటుగా కాలేజీలు ఎక్కువ కావాలి పిల్లలందరూ చదువుకునేటట్టయితే అన్న ఆలోచన చేసినోడు రాజశేఖర రెడ్డి because of పాదయాత్ర.
హ్మ్.
అట్లాగే పాదయాత్ర అట్లా నేర్పింది. తర్వాత చంద్రబాబు గారు పాదయాత్ర చేశారు. వాస్తవంగా చంద్రబాబు గారి పాదయాత్ర సందర్భంలో రాష్ట్రంలో విభజిత గొడవలు బాగా నడుస్తున్నాయి. అలాంటి సందర్భంలో ఓ రకంగా చెప్పాలంటే ఆంధ్ర తెలంగాణ లో రాజకీయ పరమైన విభేదాలు ఉన్నాయి తప్పించి ప్రజల మధ్య విభేదాలు లేవనడానికి సాక్ష్యం తెలంగాణలోనూ చంద్రబాబు నాయుడికి విపరీతమైన ఆదరణ లభించింది, ఆంధ్రాలోనూ ఆదరణ లభించింది.
హ్మ్.
ఓ రకంగా విభేదాలని పరిష్కరించిన పాదయాత్ర అది, దాన్ని ఒప్పుకు తీరాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఆయనలో ఒక ఆలోచన రేకెత్తించింది, అప్పులు చేశాము రైతులు డబ్బులు కట్టలేకపోతున్నాము, అట్లా డ్వాక్రా వాళ్ళు అప్పులు చేసాము డబ్బులు కట్టలేకపోతున్నాం, ఈ గొడవలు వీటి మధ్యన అన్ని సవ్యంగా సాగట్లేదు అప్పుడు ఉద్యమాలు వీటి మధ్య.
అవును. హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్.
అందుకే కదా ఆయన నోట్లో నుంచి వచ్చినట్టు మాట ఏది, సంపూర్ణ రైతు రుణమాఫీ, సంపూర్ణ డ్వాక్రా రుణమాఫీ అన్న హామీ ఊరకనే ఇచ్చింది కాదు కదా.
అవును. హ్మ్. హ్మ్.
ప్రజల దగ్గర పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆ ప్రజలు అప్పులు పాలై ఉన్నారు, బ్యాంకులకు అప్పుల కోసం తమ భూములు అమ్ముకుంటున్నారు, భూములు తనఖా పెడుతున్నారు, లేకపోతే భూముల్ని బ్యాంకు ఒకటి సీజ్ చేస్తున్నాడు.
అవును. హ్మ్.
అట్లా డ్వాక్రా మహిళల దగ్గర ఇళ్లల్లో ఆస్తులు లాక్కుపోతున్నారు, ఇళ్లలో ఉన్న కాస్త కోస్తో మైక్రో ఫైనాన్స్లు కావచ్చు ఇట్లాంటివి సఫర్ అవుతున్నారు అనినే కదా ఆయన ప్రకటించింది సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, రైతు రుణమాఫీ.
హ్మ్. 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 అవును.
ఆ పాదయాత్రకు ముందు చెప్పలేదు ఆ హామీ, పాదయాత్ర తర్వాత చెప్పాడు ఆయన.
అవును. హ్మ్. అవును.
ఆయన నోటీసుకు కూడా వెళ్ళిందిగా అలాంటి ఒక పెద్ద సమస్య.
హ్మ్.
కాకపోతే మాట నిలుపుకోలేదు, అది పక్కన పెడదాం, మాట నిలబెట్టుకోలేదు.
అవును. హ్మ్. హ్మ్.